Andhra Pradesh Community of Natural Farming A P C N F వారు Natural Farming ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆకుకూరలు, కాయగూరల సాగు ఏ విధంగా చేయవచ్చని రైతులకి ప్రయోగాత్మకంగా చేయిస్తున్నారు. ఇది అనంతపురం జిల్లాలో స్టార్ట్ చేసినటువంటి ఒక మోడల్. సో ఈ మోడల్ ని ATM Model అంటారు. ఈ ఏటీఎం అనగా ఎనీ టైం మనీ. సో మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ కంటిన్యూస్ గా లాభాన్ని పొందవచ్చు అనేసి వీరు ఈ ATM Model ద్వారా సాధ్యం చేసి చూపిస్తున్నారు. ఇక్కడ ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, ఇంకా ఇతర ఆకుకూరలు, మెంతి కూర, చుక్కకూర, అలానే కొత్తిమీర, వాటితో పాటుగా పాలకు, గోంగూర కూడా వీటన్ని కలిపి ఒక ఏటీఎం మోడల్లో చూపిస్తున్నారు. నెక్స్ట్ వీడియోలో మీకు ఏవేవి ఎలా సాగు చేయాలి, ATM Model ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తున్నాను. ముందు.